మహాత్మా గాంధీ ఆశయాలు ప్రపంచానికి ఆదర్శనీయమని ఇండియన్ సివిలైజేషన్ గాంధీ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, మహాత్మా గాంధీ దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు రాంపిళ్ల జయప్రకాష్ అన్నారు. గురువారం విజయవాడ పాల్ ఫ్యాక్టరీ సమీపంలోని సయ్యద్ అప్పలస్వామి కళాశాల ప్రాంగణంలో ఉన్న మహాత్మా గాంధీ దేవాలయంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహాత్మా గాంధీ దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు రాంపిళ్ల జయప్రకాష్ మాట్లాడుతూ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని సత్యం అహింసలే ఆయుధాలుగా మహాత్మా గాంధీ గడగడలాడించి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహనీయుడని కొనియాడారు. మహాత్ముని ఆశయాలకు నేడు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ కనబడుతుందని చెప్పారు. ప్రపంచ శాంతి మహాత్ముని ఆశయాల సాధనతోనే సాధ్యమని జయప్రకాష్ వివరించారు. తన తాత సయ్యద్ అప్పలస్వామి, తన తల్లిదండ్రులు సర్దార్ మరిపెడ సూర్యనారాయణ, నరసయ్యమ్మ దంపతులు స్వతంత్రం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధులని, వారి వారసులుగా తమ కుటుంబం గాంధీ మార్గంలో పయనిస్తుందని చెప్పారు. రానున్న కాలంలో మహాత్మా గాంధీ దేవాలయాన్ని మరింతగా అభివృద్ధి పరిచి ఇక్కడ అనేక దేశభక్తి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఆయన వివరించారు. మహాత్మా గాంధీ ఆశయాలు ప్రపంచానికి ఆదర్శనీయమని ఇండియన్ సివిలైజేషన్ గాంధీ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, మహాత్మా గాంధీ దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు రాంపిళ్ల జయప్రకాష్ అన్నారు. గురువారం విజయవాడ పాల్ ఫ్యాక్టరీ సమీపంలోని సయ్యద్ అప్పలస్వామి కళాశాల ప్రాంగణంలో ఉన్న మహాత్మా గాంధీ దేవాలయంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహాత్మా గాంధీ దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు రాంపిళ్ల జయప్రకాష్ మాట్లాడుతూ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని సత్యం అహింసలే ఆయుధాలుగా మహాత్మా గాంధీ గడగడలాడించి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహనీయుడని కొనియాడారు. మహాత్ముని ఆశయాలకు నేడు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ కనబడుతుందని చెప్పారు. ప్రపంచ శాంతి మహాత్ముని ఆశయాల సాధనతోనే సాధ్యమని జయప్రకాష్ వివరించారు. తన తాత సయ్యద్ అప్పలస్వామి, తన తల్లిదండ్రులు సర్దార్ మరిపెడ సూర్యనారాయణ, నరసయ్యమ్మ దంపతులు స్వతంత్రం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధులని, వారి వారసులుగా తమ కుటుంబం గాంధీ మార్గంలో పయనిస్తుందని చెప్పారు. రానున్న కాలంలో మహాత్మా గాంధీ దేవాలయాన్ని మరింతగా అభివృద్ధి పరిచి ఇక్కడ అనేక దేశభక్తి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఆయన వివరించారు.
ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం భక్తిహీనం శ్రద్ధాహీనం ద్రవ్యహీనం పరమేశ్వరి మయా దేవా దేవి పరస్వతి అనయా మయా కృతం ఏతత్ హోమ ఫలేన గాంధీ మహాత్మా అఖండ కరుణాకటాక్ష సిద్ధ్యర్థం హోమ దేవతాభ్యో నమః. సుప్రీ వదిలిపెట్టు. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు మహాత్మా గాంధీ హోమ ఫలం శిరసా ఒకసారి అక్షంత మహాత్మా గాంధీ ఘోర ఘోరతరేభ్యః సర్వే సర్వే సమస్త రూపేభ్య మహాత్మా గాంధీ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః.
వెనక్కి లాగినండి. లైనా
అంతఃసరతి భూతేషు గుహాయాం కృష్ణమూర్తి శివో నారాయణ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఫోటో కొడతారా?
మహాదేవే విద్మహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. గాయత్రే కుమార్ తన్నో దుర్గి ప్రచోదయాత్. మోహనదాసాయ విద్మహే కరం చందాయ ధీమహి తన్నో గాంధీ ప్రచోదయాత్. లక్ష్మీ కృష్ణాయ శ్రీరంగధామేశ్వరి కాశీపుర సంస్థవంతాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సత్యాం వందే ముకుంద ప్రియం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్నాం సరసం పరాంకుశోపసం సంకరీర్మంత్రి కమలాసనస్థం బాలార్కకోటి ప్రతిమాంతనేత్తా భజేం తాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ నమః. మహాత్మా గాంధీ దేవత సువర్ణ మంత్రం సమర్పయామి. అందరూ ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని ఉమా పదాయ పాద ప్రదర్శంతి ప్రదక్షిణం పదే పదే పాపం సంభవం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం అకాప తస్మాత్ కారుణ్య భావన రక్ష రక్ష మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వరూపేణ దుర్గాదేవ రాజరాజ దేవతా దేవతాభ్యో నమః. మహాత్మా గాంధీ దేవతాభ్యో నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. తీసుకోండి, తీసుకోండి. అక్షం దర్శయామి, కీర్తన సేవయామి, అహం కాకరయామి, హస్తారోపయామి, గజారోపయామి, సమస్త రాజోపచార దేవోపచార సమస్త ఉపచార పూజ అక్షంత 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 నీళ్ళు
తల్లి కార్యక్రమం బట్టి.
మంత్రహీనం క్రియాహీనం భక్తేన పరాపర యత్ పూజ మయా అదే పరమ అనయా ధ్యానవాన షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మ శ్రీ మహాగణాదేవతాభ్యో నమః. మహాగణదేవతాభ్యో నమః. ఓం సహస్ర నామ పూజాంతరం షోడశ పూజాంతరం సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. వదిలిపెట్టు. మహాత్మా గాంధీ ప్రసాద శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి మహాత్మా గాంధీ ప్రసాదం శిరసా గృహ శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యే మహాత్మా గాంధీజీ ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే. ఒకసారి మా జయప్రకాష్ గారికి ఒక చిన్న సన్మానం. మీరు కూర్చోండి.
ఏం చేయాలి సార్?
శ్రీ గురుభ్యో నమః. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజున ఇక్కడ మహాత్మా గాంధీ టెంపుల్లో స్వామివారికి అభిషేకాలు, హోమం, ఆ, అలాగే మంత్రపుష్పం ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా రెండు వేల పన్నెండులో ఈ గాంధీ దీక్షలు అనేది ప్రారంభించాం. గాంధీ సంకల్పాన్ని మేము ప్రారంభించాం. ఆ రోజు నుంచి మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా మేము ఆ, దీన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చి ఇవాళ గాంధీ దేవాలయాన్ని, గాంధీ దేవాలయంలో గాలి గోపురాన్ని, అలాగే ప్రముఖ స్వతంత్ర సమరయోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ రైట్ హ్యాండ్ పండిట్ శీలభద్ర యాజీ గారి విగ్రహాన్ని, అలాగే సద్గురు రాంపిళ్ల సైదప్ప స్వామి గారి విగ్రహాన్ని, ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు బాంబు కేసు ముద్దాయి సర్దార్ రాంపిళ్ల సూర్యనారాయణ గారు విగ్రహాన్ని, అలాగే చౌదరి రణబీర్ సింగ్ అంబేద్కర్ కమిటీలో సభ్యుడు చౌదరి రణబీర్ సింగ్ గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇంకా దీంట్లో చాలా ఆ, రూపకల్పన చేయాల్సి ఉంది. అయితే ఒకేసారి జనంలో మార్పులు రావు కనుక నిదాన నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము ఇవన్నీ కూడా తయారు చేసుకుంటూ వస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. దీన్ని జాతీయ అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్ళడానికి మేము చేసిన ప్రయత్నాలు అయితే గ్రాండ్ సక్సెస్ అయింది. తెలంగాణలో కూడా మహాత్మా గాంధీ దేవాలయాన్ని నిర్మించారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా చాలా ఆ, ప్రదేశాల్లో, చాలా కంట్రీస్లో మహాత్మా గాంధీ విగ్రహాలని పెట్టడం అనేది ఆ, జరుగుతుంది. గా- మహాత్మా గాంధీ యొక్క బోధనలు, గా- మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతాలు ఏ విధంగా అయితే ఆయన అనుసరించాడో, ఏ విధంగా అయితే ఆయన ఈ కార్యక్రమాలను రూపకల్పన చేశాడో, ఈ భారతదేశాన్ని స్వతంత్రం తీసుకురావడం కోసం ఆయన ఏ విధంగా అయితే రూపకల్పన చేశాడో, అది కూడా శాంతియుత పంథంలో శాంతియుత పందాల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా రూపకల్పన చేశాడు. మరి భగత్ సింగ్ కానీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, మరి వీళ్ళందరూ కూడా, అలాగే విప్లవ వీరులు కానీ, అల్లూరి సీతారామరాజు లాంటి ప్రముఖులు కానీ, వీళ్ళంతా కూడా స్వతంత్రం కోసం పోరాటాలు విప్లవాత్మకంగా దాన్ని రూపకల్పన చేసినప్పుడు కూడా మరి ఆ రూపకల్పనలో చాలా పొరపాట్లు ఇవన్నీ జరగడం వల్ల వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. మహాత్మా గాంధీ శాంతియుత పందాల్లోనే ఈ కార్యక్రమం విజయవంతమైంది. మహాత్మా గాంధీ ఏ రూపకల్పన అయితే చేశారో దాన్ని కూడా ఇంకా భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, అలాగే భారతదేశం యొక్క అభివృద్ధిని మనం దృష్టిలో పెట్టుకొని పిల్లలకి ఏదన్నా సరే మనం కొంత కొంత ప్రొటెక్ట్ చేద్దాం వాళ్ళని, అంటే మత్తు పదార్థాలు కానీ, బానిసత్వాన్ని కానీ, వ్యసనాలు కానీ ఇలాగ లేకుండా స్వతంత్రంగా వాళ్ళు కూడా అభివృద్ధి చెందేటట్టుగా, ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి చెందేటట్టుగా వాళ్ళని, అలాగే కంప్యూటర్ టెక్నాలజీ రూపంగా అభివృద్ధి చెందేటట్టుగా వాళ్ళని మోటివేట్ చేయడానికి మన వంతుగా మనం ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ విజయదశమి మహాత్మా గాంధీ ఆ జయంతి సందర్భంగా, అలాగే మరి అమ్మవారి యొక్క ఆశీస్సులతో మహాత్మా గాంధీ యొక్క ఆశయాలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా వర్ధిల్లాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోహిణీకాంత్ అండి. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చి మేమందరం కూడా గాంధీ గారికి చక్కగా వారిని స్మరిస్తూ ఈరోజు వారు ఇచ్చిన ఆశయాల్లో వాటిని మేమందరూ కూడా చాలా వరకు పాటిస్తున్నాము. అలాగే ఈరోజు జేపీ అన్నయ్య గారు జేపీ అన్నయ్య గారు ఈరోజు ఇక్కడ మమ్మల్ని అందరినీ పిలిచి మా కళాకారులు, నేను నేను మెజిషియన్ అండి, రోహిణీకాంత్ నా పేరు. మా కళాకారులందరూ కూడా ప్రోత్సహిస్తూ మమ్మల్ని అందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే వచ్చే నెల తర్వాత ఇలాగ చాలా ప్రోగ్రామ్స్ అన్నీ పెడుతున్నాం. అందుకంటే ప్రతి ఒక్క కళాకారులు కూడా మేమంతా అందరినీ ప్రోత్సహిస్తున్నాం. అందరు కళాకారులు అంటే ఈ కళ ఆ కళ అని కదా, అన్ని కళలు, భరతనాట్యం అండి, కూచిపూడి అనండి, వెస్టర్న్ అనండి, నెక్స్ట్ అన్ని కళలు, మెజిషియన్స్, తర్వాత వెంట్రులాక్విజం, ప్రతి ఒక్కరిని కూడా అందరిని కూడా అన్నయ్య గారు చక్కగా జేపీ గారు మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్ళి మీకు ఏం కావాలంటే నేను దగ్గర ఉన్నాను, నేను దగ్గర నుంచి చూస్తాను, మీరందరూ కూడా అన్ని కళలను కూడా ముందు బయటకు తీసుకొచ్చి ఈ కళను అనేది ప్రదర్శించండి అని వారు మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసి మమ్మల్ని ఇంకా ముందు ముందుకు కూడా చాలా చేయాలనుకున్నాం. ఎందుకంటే కళాకారులు కొంతమంది ఐడెంటిటీ కార్డ్స్ లేవు, ఐడెంటిటీ కార్డ్స్ ఇప్పిద్దామని. తర్వాత ఎందుకంటే కళాకారులు ఎక్కడికైనా వెళ్తుంటే ఒకవేళ రాత్రిపూట వస్తున్నా, మేము ఎక్కడికైనా వస్తున్నా గమ్ముకొని పోలీసు వాళ్ళు ఆపి ఇది ఓపెన్ చేయండి బ్యాగ్ అని మొత్తం అన్ని తీసి కింద పడేయడం ఇలా చేస్తున్నాం. అంటే కొన్ని కొన్ని చోట్ల జరిగిందండి మాకు వాస్తవంగా. అదే ఈ కార్డు ఉందనుకోండి, ఇలాంటి కార్డు ఉంటే ఈ గుర్తింపు కార్డు కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుందండి. ప్లస్ కొంతమంది చాలా మంది కూడా సిక్స్టీ ఇయర్స్ దాటాక, అరవై ఏళ్ళు దాటాక మనకి యాక్చువల్గా స్టేట్ సెంట్రల్లో రెండు కూడా మనకి పెన్షన్స్ వస్తాయండి. ఈ పెన్షన్స్ కొంతమంది తెలియక అది ఎలా చేయాలి ఏంటి అనేది చాలా మంది కూడా కొంతమంది వెనక్కి అయిపోయారు. వారిని కూడా అందరినీ అందరిని కూడా కలుపుకుంటున్నాం. కలుపుకొని ప్రతి ఒక్కరు కూడా ఇలా ఉందండి, సెంట్రల్ నుంచి అయితే ఇంత వస్తుంది, స్టేట్ నుంచి అయితే ఇంత వస్తుంది అమౌంట్ మనకి, ప్లస్ మనకి ఆ హెచ్ఆర్లు అన్నీ కూడా ఇస్తారు మన గవర్నమెంట్ అని అన్నీ చెప్తున్నాము. ప్లస్ మెయిన్ ఏంటంటే ఇక్కడ వన్ టౌన్ వన్ టౌన్కి చాలా వరకు ఎక్కడ కళాకారులు కూర్చోడానికి టూ టౌన్ అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ.
గ్రంథాలయం అని ఇదని ఆ, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ వన్ టౌన్లో అనేది ఏం లేదు. దాని గురించి అంటే అన్నయ్య గారికి అంతకుముందు చెప్పాము, ఒకసారి కంపల్సరిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ కళాకారులు అందరూ కూడా ఒక వేదికగా కంపల్సరీ చేయిద్దాము, ఆ ప్లేస్ కూడా మనం మాట్లాడదామని అన్నారు. ఎందుకంటే దానికి ధన్యవాదాలండి. ప్రతిసారి జేపీ గారికి నిజంగానే ఆ విషయానికి నమస్కారం చెప్పాలి. మా అందరినీ కళాకారులు ముందుకు తీసుకెళ్తారు. Thank you అండి. Thank you all of you.
Like, subscribe and press the bell icon for new updates.